ఫ్రెండ్స్, అరుణాచలం టెంపుల్లో మనకి ఒక వింత అయితే ఉంటుందన్నమాట. అదేంటంటే అరుణాచలం ఉన్నటువంటి 9 గోపురాలు మనకి కొండ మీద చూస్తే కనబడతాయి. కానీ అరుణాచలం టెంపుల్లోనే మనకి ఒక ప్లేస్ అయితే ఉంటుందండి, అది ఈ సర్కిల్ పాయింట్ అనమాట. సో ఈ సర్కిల్ పాయింట్ నుంచి చూస్తే మనకి 9 గోపురాలు అయితే కనిపిస్తాయి. ఒకసారి మనం లెక్క పెడదాం. తూర్పు వైపు మనకి 3 గోపురాలు అయితే ఉన్నాయండి. రాజగోపురం నుంచి 3 గోపురాలు అయితే ఉన్నాయి. ఉత్తరం వైపు అయితే 2 గోపురాలు అయితే ఉన్నాయి, పైన ఒకటి కింద ఒకటి. పడమర వైపు అయితే 2 గోపురాలు ఉన్నాయి, మొత్తం 7. దక్షిణ వైపు అయితే 2 ఉంటాయండి. చూసారు కదా. సో ఎవరు వచ్చినా సరే ఈసారి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్కిల్లో ఉండి 9 గోపురాలు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు కూడా అరుణాచల శివ.